Hi, welcome to my channel. ఈరోజు డే రొటీన్ ఫేస్‌కి నేను ఎలా చేసుకుంటానో చూపిస్తా. చాలా సింపుల్‌గానే ఉంటుంది. ఇది నా క్లియర్ ఫేస్. అంటే కొన్ని కొన్ని పింపుల్స్ ఉన్నాయి. బట్ తగ్గిపోతున్నాయి. నాది యాక్చువల్లీ సెన్సిటివ్ స్కిన్. అంటే ఏదైనా న్యూ ప్రోడక్ట్ యూజ్ చేసినా కూడా నాకు చాలా ఫాస్ట్‌గా రియాక్షన్ అవుతుంది. బ్లాక్‌గా వస్తుంది ఇక్కడంతా. సో, నేను ఎప్పుడు యూజ్ చేసినవి మాత్రమే యూజ్ చేస్తా. కొత్తగా ఏవి ట్రై చేయాలనుకోను. ఎందుకంటే నాకు ట్రై చేసినా కూడా పడదు. ఒకవేళ ఫేస్ బ్లాక్ అవ్వడం అలాంటివన్నీ జరుగుతాయి. ఒకవేళ నా స్కిన్ కేర్ మీకు నచ్చినట్లయితే యూజ్ చేయండి. ఓకే. ఫస్ట్ నేను సీరమ్ యూజ్ చేస్తా. ఇది బ్రిలియంట్ కనిపించట్లేదు. బ్రిలియంట్ వాళ్ళది సీరం. ఓకే. నేను కింద మెన్షన్ చేస్తా. Brilliant intense brightening serum. ఇది చాలా బాగా డార్క్ స్పాట్స్, పింపుల్స్ చాలా త్వరగా తగ్గిస్తుంది. నేను ఎప్పటి నుంచో ఇదే యూజ్ చేస్తున్నా. సో, ఇలా ఒక 2-3 డ్రాప్స్ తీసుకున్న తర్వాత ఫేస్‌కి, నెక్‌కి అదే యూజ్ చేస్తా. సో that నాకు కొంచెం డార్క్ స్పాట్స్ ఉన్నాయి అక్కడక్కడ, అవి గెట్ రిడ్ అవుతాయి. తర్వాత ఇది సీరం కాబట్టి బాగా మసాజ్ చేసుకోవాలి. అప్పుడు మన స్కిన్‌లోకి బాగా పెనిట్రేట్ అవుతుంది. సో, నేను ఇలా డైలీ చేసుకుంటా. ఫస్ట్ నాకు పింపుల్స్ చాలా ఎక్కువ ఉండేవి. ఇది చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నా. అట్‌లీస్ట్ 1 ఇయర్, 2 ఇయర్స్ చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నా. ఇంకా ముందు నుంచి వాడుతున్నా. అప్పుడు కూడా తెలుసు. కాకపోతే మధ్యలో వేరే ప్రోడక్ట్ యూజ్ చేసేదాన్ని. మళ్ళీ అది నాకు సెట్ అవ్వలేదని చెప్పి మళ్ళీ నేను ఈ ప్రోడక్ట్‌కే వచ్చా. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. కాకపోతే కొంచెం కాస్ట్ అని చెప్పలేం కానీ ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ ఏం కాదు. కొంచెం కాస్టే. ఎంత అంటే అరౌండ్ 500, 550 అలా ఉంటుంది. జస్ట్ 50 ml. ఒక మనం ఎక్కువ యూజ్ చేస్తే అట్లా 20 డేస్‌కే అయిపోతుంది. కొంచెం పొదుపుగా యూజ్ చేస్తే ఒక 1 మంత్ వస్తుంది. బ్రిలియంట్ సీరం చూసారా? ఓకే. నేను పిక్చర్ పెడతాను. ఫస్ట్ బాగా స్కిన్‌లో పెనిట్రేట్ అయిపోవాలి. అప్పుడే మనం నెక్స్ట్ ఏదైనా యూజ్ చేయాలి. ఫస్ట్ నేను డార్క్ స్పాట్స్ ఉన్నాయి కాబట్టి నేను సీరమ్ యూజ్ చేస్తున్నా. డార్క్ స్పాట్స్, పింపుల్స్ ఉన్నాయి కాబట్టి నేను సీరమ్ యూజ్ చేస్తున్నా. లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు యూజ్ చేయండి. లేకపోతే కొంతమంది క్లియర్ స్కిన్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి సీరమ్ అవసరం ఉండదు. జస్ట్ మాయిశ్చరైజర్ డైరెక్ట్ యూజ్ చేస్తే బెటర్. నా స్కిన్ చాలా ఆయిలీ స్కిన్. చూసారా? చాలా ఆయిలీ. ఇంకా నేను ఏది సీరమ్ యూజ్ చేస్తేనే చాలా ఆయిలీ అయిపోతుంది. ఫేస్‌కి ఒకటే కాదండి, నెక్ కూడా యూజ్ చేయాలి. మళ్ళీ మరి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సో రెండు ఒకే టోన్లో ఉండాలి అంటే మనం ఫేస్కి ఏదైతే యూజ్ చేస్తామో అదే నెక్ కూడా యూజ్ చేస్తే రెండు ఒకే టోన్లో ఉంటాయి. నేనైతే మాయిశ్చరైజర్ సెరావే యూజ్ చేస్తా, కానీ నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను. ఎందుకంటే నేను చాలా ఆయిలీ స్కిన్ నా ఫేస్. సో నేను చాలా అంటే చాలా తక్కువ యూజ్ చేస్తాను. జస్ట్ పట్టించుకోవాలంటే పట్టించుకోవాలన్నట్టు యూజ్ చేస్తాను, ఎందుకంటే నాకు చాలా ఆయిలీ స్కిన్. సెరావే కూడా చాలా బాగుంటుంది. అసలు అంటే లైట్గా పట్టిస్తే పట్టించినట్టు కూడా ఉండదు. ఆయిలీ స్కిన్ వాళ్ళకి చాలా బాగానే, అంటే మరీ ఎక్కువ తీసుకొని పట్టించుకోకూడదు, లైట్గా పట్టించుకోవాలి. డ్రై స్కిన్ వాళ్ళకైతే కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. తర్వాత నేను సన్ స్క్రీన్ SPF 30 వాడుతున్నా. ప్రస్తుతానికి 50 వాడుతా, కాకపోతే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఓన్లీ ఇంట్లోనే కాబట్టి SPF 30 వాడుతున్నా. యాక్చువల్లీ 50 నాకు దొరకలేదు సేల్లో, అందుకే 30 తీసుకున్నా. సన్ స్క్రీన్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. మీరు ఏది యూజ్ చేసినా చేయకపోయినా సన్ స్క్రీన్ మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా యూజ్ చేయాలి. ఎందుకంటే మన స్కిన్ అనేది యూవీ రేస్కి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మనం బయటికి వెళ్ళట్లేదు కదా అని స్కిప్ చేయకూడదు, ఎందుకంటే మనం మన యూవీ రేస్ ఇంట్లో కూడా పడుతూ ఉంటాయి. ఇంకా మనం స్టవ్ దగ్గర వర్క్ చేస్తూ ఉంటాం కదా, కిచెన్ వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు కూడా మన స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా SPF 30 at least 30 అన్నా యూజ్ చేసి ట్రై చేయండి. యాక్చువల్లీ 50 యూజ్ చేయాలి. నేను చెప్పాను కదా సేల్లో దొరకలేదని చెప్పి 30 తీసుకున్నాను. నేను కాస్ఐక్యూ సన్ స్క్రీన్ SPF 30 use చేస్తా. బాగుంటుంది కాస్ఐక్యూ కూడా, మరీ అంత ఆయిలీగా ఉండదు. ఓకే పర్లేదు బాగుంటుంది. ఇది నేను సెకండ్ టైం యూజ్ చేస్తున్నా. అంటే మ్యాటీ, ఇంతకుముందు నేను సన్ స్క్రీన్స్ మ్యాటీ అలాంటివి వాడేదాన్ని, కానీ అవి ఎందుకో ఫేస్కి ఎంత లైట్గా పట్టించుకున్నా కూడా చాలా ఏదో హెవీనెస్గా ఉండేది. బట్ ఇది బాగుంటుంది. కొంచెం బాగా రబ్ చేసి బాగా స్కిన్లోకి అబ్జర్వ్ అయిన తర్వాత బాగానే బాగుంటుంది. ఇంకా నేను ఏం మేకప్ కూడా వేసుకోను daily, only serum, moisturiser and sunscreen use చేస్తాను, that's it. తర్వాత లిప్ లైనర్ యూజ్ చేస్తాను. ఫస్ట్ లిప్ బామ్ యూజ్ చేసిన తర్వాత లిప్ లైనర్ యూజ్ చేస్తాను. అంతే, సింపుల్.
ఇది నా డైలీ ఫేస్ మార్నింగ్ రొటీన్. న్యాచురల్‌గా ఉంటుంది. అంటే ఏది యూజ్ చేయను. అంటే మార్నింగ్ నేను ఆ ఫౌండేషన్ అదంతా వేసుకోను డైలీ. ఎప్పుడన్నా ఫంక్షన్స్ అప్పుడు అంతా సన్ స్క్రీన్ తర్వాత నేను ఫౌండేషన్ యూజ్ చేస్తా. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో. అది చాలా రేర్. ఎప్పుడన్నా మ్యారేజెస్‌కి, ఫంక్షన్స్‌కి అలాంటి వాటికి మాత్రమే యూజ్ చేస్తా. ఇంకా డైలీ యూజ్ చేయను. ఎక్కువ యూజ్ చేస్తే ఎక్కువ పింపుల్స్ వస్తాయి. అంటే నా స్కిన్‌కి పింపుల్స్ వస్తాయి. సో, ఒకవేళ పింపుల్స్ రాని వాళ్ళు డైలీ జాబ్ చేసేవాళ్ళు అలాంటి వాళ్ళైతే యూజ్ చేసుకోవాలి. నేను జాబ్ చేసేటప్పుడైతే ఖచ్చితంగా డైలీ యూజ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఇంట్లోనే కాబట్టి నేనైతే యూజ్ చేయట్లేదు. నా స్కిన్ పాడు చేసుకో అనుకోలేదు. సో, ఇది. ఇంకా తర్వాత అది లిప్ లైనర్. ఇదైతే ఇంకా రినీ కాజల్. ఇది కూడా చాలా బాగుంటుంది. కాజల్ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. జస్ట్ నేను కొంచెం అప్లై చేస్తాను. జస్ట్ పట్టించుకోవాలంటే పట్టించుకుంటా, లేకపోతే లేదు. డైలీ స్కిప్ చేస్తా. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అది యూజ్ చేస్తా. ఇంకా బాడీ లోషన్ నివియాది. హ్యాండ్స్‌కి, లెగ్స్‌కి ఇదే యూజ్ చేస్తా. ఇది నా మార్నింగ్ స్కిన్ కేర్. సో, మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోండి. చెప్పాను కదా! సీరం చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. బట్ అంటే మరీ 7 డేస్, 10 డేస్‌లో అయితే రిజల్ట్ ఏది రాదండి. అట్‌లీస్ట్ 1 మంత్, 2 మంత్స్ ఖచ్చితంగా యూజ్ చేయండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు, కానీ స్లోగా మీ స్కిన్‌లోకి అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. బాగా మంచి రిజల్ట్స్ వస్తాయి. అంటే ఓన్లీ మనం అవుట్ సైడ్ మాత్రమే కాదు, ఇన్‌సైడ్ కూడా ఏం తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. అంటే మనం బయట సీరమ్స్ కాస్ట్‌లీ కాస్ట్‌లీ యూజ్ చేసిన తర్వాత కూడా మనం పిజ్జా, బర్గర్స్ ఇలాంటివి బిర్యానీ తిన్నామంటే ఖచ్చితంగా పింపుల్స్ వస్తాయి. మీ స్కిన్ అయితే చేంజ్ అవ్వదు. సో, మనం diet plus skin care use చేస్తేనే మీకు 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇది నా స్కిన్ కేర్. ఒకవేళ మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. మీకు ఏమైనా కావాలి అంటే కింద కామెంట్ చేయండి. I will give link. Already కింద పెడతాను, మెన్షన్ చేస్తాను. అమెజాన్‌లోనే అవైలబుల్‌గా ఉంటాయి. బట్ నేనైతే ఈ సీరం వేరే వెబ్‌సైట్‌లో తీసుకుంటా. కొంచెం నాకు అమెజాన్‌లో కొంచెం ఫేక్ ప్రోడక్ట్స్ వస్తాయేమో ఇలాంటివి అని నాకు కొంచెం డౌట్. ఒకసారి అమెజాన్‌లో పెట్టుకుంటే నాకు కొంచెం తేడా అనిపించింది. సో, అందుకే అదే వెబ్‌సైట్‌లో యూజ్ చేస్తున్నా. వేరే వెబ్‌సైట్‌లో సేమ్ కాస్ట్, కాస్ట్ అయితే డిఫరెన్స్ ఉండదు. అంటే వన్ బాటిల్‌కి అయితే కొంచెం ఎక్స్ట్రా షిప్పింగ్ చార్జెస్ పడతాయి. ఒక 2 బాటిల్స్ అలా పెట్టుకుంటే బెటర్. ఎలాగో 2 మంత్స్‌కి యూజ్ చేస్తాం కాబట్టి, అంటే ఫస్ట్ టైం యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు 1 బాటిలే పెట్టుకోండి. 2, 3 అలా అవసరం లేదు. నేనైతే నా స్కిన్‌కి చాలా బాగుంటుంది కాబట్టి ఇది ఒక మిరాకిల్ అనే చెప్పొచ్చు. సీరం చాలా బాగా వర్క్ అవుతుంది.
అది అంటే ఇది డర్మటాలజిస్ట్ ఫస్ట్ నాకు రికమెండ్ చేసింది. సో నేను అప్పటి నుంచి యూజ్ చేసేదాన్ని అది. నా వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. Thanks for watching. ఇంకా మీకు ఏ వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి.